సో హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు labanu A to Z YouTube channel Khammam Mirchi market నుండి లైవ్ ప్రచారం. అనగా నిన్న అమావాస్య కారణంగా మార్కెట్ నిన్న లేదు. నిన్న బుధవారం రోజున మార్కెట్ సెలవు. మరలా తిరిగి ఈ రోజు అనగా గురువారం, ఈరోజు గురువారం ముప్పైవ తారీఖు జనవరి నెల అనగా ఒకటవ నెల. ఈరోజు మార్కెట్ అనేది మళ్ళా కొనసాగుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ రోజు అనగా ఈ రోజు గురువారం, రేపు మరలా శుక్రవారం, ఈ రెండు రోజులు మళ్ళీ మార్కెట్ ఉంటుందండి. మళ్ళా శనివారం ఆదివారం మార్కెట్లు వారాంతర సెలవులు ఉంటాయి. కాబట్టి విషయాన్ని రైతులందరూ కూడా గమనించండి. ఈరోజు మిర్చి బస్తాలతో కితకితలాడుతుందని చెప్పుకోవచ్చు. మిర్చి మార్కెట్ అనేది పోటెత్తుకుంది మిర్చి బస్తాలతో. ఒకసారి మార్కెట్ ఎన్ని వేల బస్తాలతో మార్కెట్ నిండిపోయింది. అసలు మన ఎక్స్పెక్టేషన్ ఈరోజు ఎన్ని వేల బస్తాలు వచ్చాయి. నిన్న రాత్రి నేను లైవ్ లో లైవ్ పెట్టాను. మరి ఎంతమంది లైవ్ లోకి వచ్చారో, ఎంతమంది రాత్రి లైవ్ లోకి రాలేదు. రాత్రి పావుదొక్కు పదింటికి లైవ్ ఎండ్ చేశాను. అనగా పావుదొక్కు పది గంటలకి మన లైవ్ అనేది ఆఫ్ చేశాను నేను. తొమ్మిది గంటల పావుదొక్కువ తొమ్మిదింటికి స్టార్ట్ చేసిన, పావుదొక్కు పదింటి వరకు అయితే మార్కెట్ లైవ్ పెట్టాను రాత్రి. నేను ఎన్ని వేల బస్తాలు వచ్చాయని చెప్పి రాత్రి యాభై వేలు నలభై వేల నలభై వేల నుంచి యాభై వేలు మధ్యలో చెప్పాను రాత్రి. మరి నేను చెప్పిన ప్రకారం ఈ రోజు వచ్చినాయా రాలేదా, ఎంతవరకు వాస్తవం మనం చెప్పిన విషయం అనేది ఇప్పుడు మనం చర్చించుకుందాము. ఒకసారి ముందుగా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ ఎవరైనా కొత్తగా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ప్రతిరోజు కూడా ఖమ్మం అండ్ వరంగల్ రెండు మార్కెట్ల ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో రావటం జరుగుతుంది. ఏ ఒక్క ఇన్ఫర్మేషన్ ప్రతి రేటు ప్రతి ఒక్క మిర్చి రేటు ఇన్ఫర్మేషన్ మీకు తెలియకపోతే మన ఛానల్లో కామెంట్ చేయండి, అలాగే లైవ్ చాట్ చేయండి, మీకు నేను రిప్లై ఇస్తాను. ఆ ప్రతిరోజు కూడా డైలీ మన ఛానల్ ఫాలో అవ్వండి. ప్రతి రేటు గురించి మార్కెట్ ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు ఉండదు, మార్కెట్లో ఎంత సరుకు దిగుతుంది, ఎలా కొనుగోలు అవుతుంది, ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మన ఛానల్ నుండి మీరు తెలుసుకోవచ్చు. ఆ మూడు లేదా నాలుగు సంవత్సరాలుగా మనం ఖమ్మం మార్కెట్ నుంచి ఈ విధంగా లైవ్ అనేది పెట్టడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా రేట్ల ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరుగుతుంది. మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు ఇప్పుడు లైవ్ చాట్లో లైవ్ చాట్ చేయండి. నేను నేను ప్రతి ఒక్కరి కామెంట్కి రిప్లై ఇచ్చే ప్రయత్నం నేను చేస్తాను. అందరూ కూడా మీ యొక్క గ్రూప్లలో కూడా తోటి రైతులకు కూడా మన ఛానల్ని తెలియపరచండి. అందరూ కూడా వాళ్ళు కూడా తెలుసుకున్నారు మిర్చి మార్కెట్ ఓహో ఈరోజు ఇన్ని వేల బస్తాలు వచ్చాయా, ఈరోజు ఇలా కొనుగోలు అవుతున్నాయి మార్కెట్లో, జెండా పడి రోజు ఎంత అయిందా, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మనం చేయవలసింది ఏం లేదు, డబ్బు సహాయం మనం చేయలేక కేవలం ఒక షేరు లేదా ఒక లైక్ కనుక కొట్టినట్లయితే, మన ఎవరైనా మీరు లైక్ చేసినట్లయితే మనకి యూట్యూబ్లో ఎవరైనా సెర్చింగ్ చేస్తే ఖమ్మం మిర్చి మార్కెట్ అనే టైపింగ్ చేయాలి టైపింగ్ చేస్తే యూట్యూబ్లో మన ఛానల్లో చూపించింది. అందుకే నేను లైక్ కొట్టమంటున్నాను, ప్లీజ్ అండి లైక్ కొట్టే ప్రయత్నం కూడా చేయండి. ఒకసారి మార్కెట్ మొత్తం ఓవర్ వ్యూ చూపిస్తాను మీకు, కమెంట్ పెట్టండి, మీకు రిప్లై చేస్తాను.
బానత్ సునీల్ అన్న గారు హాయ్ అన్న. చలికి చెయ్యి వణుకుతుంది, అందుకే అప్పుడప్పుడు అప్పుడు ఊగుతా ఉంది ఫోన్ అనేది. సురేష్ అన్న గారు బానత్ జెండా పాట ఎంత అన్న? ఏడు గంటల ముప్పై నిమిషాలు జెండా పాట అన్న. ఇంకా మనకి టైం ఎంత అయింది? ఏడు పన్నెండు అయింది. ఇంకా ప- ప- పదిహేడు నిమిషాలు ఉంది మనకి జెండా పాట. పద్దెనిమిది నిమిషాలు, సారీ, పద్దెనిమిది నిమిషాలు మన జెండా పాట కోసం టైం ఉన్నది. ఈ లోపల మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు లైవ్ చాట్ లో లైవ్ చాట్ చేయండి, మీకు రిప్లై ఇస్తాను. స్టాకు ఎంత వచ్చింది? యాభై వేల పైగా అండి, యాభై వేలు క్రాస్ అయిపోయింది ఈరోజు మార్కెట్ అనేది. ఈ రోజే హైయెస్ట్ అని చెప్పుకోవచ్చు. మనకి ఇప్పటి వరకు మార్కెట్ సీజన్ స్టార్ట్ అయిన దగ్గర ఉండి ఈ రోజు వచ్చిన విధంగా ఎప్పుడు ఏ రోజు మార్కెట్ కి మిర్చి రాలేదు. గేట్ నెంబర్ వన్ అనేది క్లోజ్ చేసేసారు. గేట్ మొత్తం ఆల్రెడీ క్లోజ్ అయిపోయింది మార్కెట్ గేట్ అనేది, గేట్ నెంబర్ వన్ అనేది. మనకి అక్కడక్కడ బయట మిర్చి దింపుకొని బయట వాహనాలు నిలుపుకొని లోపలకు మోసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మిర్చి అనేది లోపలికి వచ్చే అవకాశం లేదు. మార్కెట్ మాత్రం ఫుల్ ప్యాకప్. ఎక్కడ ఇదంతా మిడిల్ అనేది దారి, నడవటానికి దారి అది. బెదరు ఓ అన్న ఇటు చూడు ఒకసారి నాకెళ్ళి, నడవటానికి దారి, వాళ్ళు బార్డర్ బా ఇటు ఒక నిమిషం ఇటు రండి, మీకు చెప్తా అన్న. ఇక్కడ మీకు చూపిస్తా. అన్న చెప్పిండు కదా, ఆయనకి మీ- మీకు స- సమాధానం నేను పక్కా ఇస్తా. ఒక్క నిమిషం. ఇదిగో ఆ వెహికల్ ఉందా, ఆ వెహికల్ ఉన్నది అనేది దారి ఉండిద్దండి. ఆ దారి బార్డర్ పెడతారు, బార్డర్ కూడా చూపిస్తా. ఆ బార్డర్ దాటి రోడ్లోకి రాకూడదు మిర్చి. కానీ మన వాళ్ళు వచ్చేసిండ్రు కూడా ఆల్రెడీ మిర్చి దారి లేక. అన్న అదే ఖాళీయే కదా, నువ్వెందుకు అలా చదువుతున్నావు అన్న. మనం ఉన్నది చెప్పి మనం వాస్తవం అండి. చెప్పాలంటే కొంతమందికి తెలియదు, కొంతమంది తెలుసు మార్కెట్ సమా ఎలా ఉండిద్ది అనేది. ఇదంతా దారి అండి, ఇది ఇది దారి కాబట్టి ఇలా బార్డర్ అయితే బార్డర్ ఆగపల్ల, మిర్చితో అగపట్ల బార్డర్ వేసిరు మొన్న ఈ మధ్య. ఇది దారి అండి, దారి కోసం వదిలిపెట్టింది ఇది. యాభై వేలు పైన ఈరోజు మిర్చి మార్కెట్ పోటెత్తుకుందండి. ఎస్ఆర్కే అన్నగారు ఫార్టీకే అవును, ఫార్టీకే అన్నావుగా అనుకున్నాను. మన ఎక్స్పెక్టేషన్ దాటిపోయింది ఈరోజు మిర్చి అనేది. అన్న రేట్స్ ఎలా ఉన్నాయన్న మహేష్ అన్న అడుగుతున్నారు. చెప్పలేం బదరు, ఇంకా ఏ- ప్రస్తుతం అయితే ఏమి కొనుగోలు కాలేదుగా. ఏడు గంటల ముప్పై నిమిషాల తర్వాత కొనుగోలు అయ్యేది. అన్న ఎలా అన్న ఎలా మా లోడు వచ్చిందన్న? ఆహా, ఇవాళ మా లోడు వచ్చింది అన్నారు సునీల్ అన్న గారు. ఓకే ఓకే, లైక్ చేయండి లైవ్ ఉన్న అందరు కూడా కొంతమంది రైతులకు తెలియపరచండి ఛానల్ ప్లీజ్ అండి. అన్న Teja double two double two ఎలా ఉంది మార్కెట్? తేజ పద్నాలుగు వేల పద్నాలుగు వేల ఐదు వందలు నిన్న కాక మొన్న అయింది. ఈ రోజు ఎంత పెరిగిద్ది ఎంత తగ్గిద్ది మనం చూద్దాం అన్నగారు. ఈ రోజు యాభై వేల బస్తాలు అయింది మార్కెట్ అనేది, చూద్దాం ఎంత అయింది రేట్ అనేది ఈరోజు.
అన్న తింటా అన్న కింటా మిర్చి పదమూడు వేలు అడుగుతున్నారు కళ్ళంలో. ఖమ్మం రేటు పడే అవకాశం ఉందా? పదమూడు వేలు అడుగుతున్నారా? అది మీ ఇష్టం అన్నగారు. ప్రస్తుతం అయితే ఖమ్మంలో మీ డిలక్స్ క్వాలిటీ ఎలా, మీ క్వాలిటీ ఎలా ఉందో చెప్తే నేను చెప్తాను బెదరు. డిలక్స్లో వచ్చేసి సూపర్ బెస్ట్లు పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు నడుస్తున్నాయి. రామదాస్ అన్నగారు హాయ్ అన్న. ఎంఆర్ శ్రీరామ్ అన్నగారు పదమూడు వేలు అని పెట్టారు. షాయిక్ షాయిద్ అన్నగారు పద్నాలుగు వేల ఐదు వందలు పెట్టారు. చూద్దాం అన్నగారు. అశోక్ రెడ్డి అన్నగారు ఇరవై వేలు చేయండి, యాభై వేల పైన వచ్చింది అన్నగారు ఈరోజు మార్కెట్కి. కోల్కొత్త డిమాండ్ షాయిక్ షాయిద్ అన్న అడుగుతున్నారు. ఉన్నదంటున్నారా? ఎట్లా అన్నగారు కోల్కొత్త డిమాండ్?
तू मांग रहे तो
ఇది నూట అరవై బస్తాల లాట, వంద బస్తాల లాట ఇది వంద. Good morning good morning Kiran Kumar అన్నగారు. అశోక్ రెడ్డి అన్నగారు మీది ఏ ఊరు? మాది ఒంగోలు, ఆంధ్రప్రదేశ్, ప్రకాశం జిల్లా. రామారావు అన్న గారు పద్నాలుగు వందలు పెట్టారు. ఓకే ఓకే రిప్లై ఇచ్చాను. Full dry quality Karthik Banath అన్నగారు ఫుల్ డ్రై క్వాలిటీ పదమూడు వేల ఐదు వందలు పదమూడు వేల ఐదు వందల పైన పోతుంది brother. Full dry quality colour కాయ సైజు ఉంటే పదమూడు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు పద్నాలుగు వేల వరకు. సదాబాన్ సారీ హాయ్ అండి. గూలోత్ గోపాల్ అన్న గారు అంతేనా? గోపాల్ అన్న గారు నైంటీ సిక్స్ మార్కెట్ పెరిగే ఛాన్స్ ఉందా లేదా చెప్పలేం బ్రదర్, నో ఐడియా. తగ్గే అవకాశాలు ఆగపడుతుంది, పెరిగే అవకాశాలు ఆగపట్టలేదు. కాల్ మీ మోచి మగ్ మగ్ అర్థం కావట్లా. మకిజాన్ హాయ్ అన్న. రామావత్ నాగేశ్వరరావు అన్నగారు అన్న వన్ మంత్ తర్వాత రేటు ఉంటుందా? వన్ మంత్ తర్వాత రేటు ఉంటుందా? ఎంత రేటు వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు రామారావు అన్నగారు, నాగేశ్వరరావు అన్నగారు? మోహన్ బానత్ అన్నగారు శం శంకర్ సెట్టు అడ్డా కాడ పోండి.
ఇక్కడ అందరు నాకు తెలుసు కానీ ఎవరెవరి పేర్లు నాకు తెలియదు అన్నగారు. మోహన్ అన్నగారు, అశోక్ అన్నగారు హాయ్ అన్న. శ్రీ ఎంఆర్ శ్రీరామ్ అన్నగారు యాభై వేలు క్రాస్ అయింది ఈరోజు మార్కెట్ మిర్చి బస్తాలు. నాగు నాగుల్ నాగులు హాయ్ అన్న. షాయిక్ షాయిదా అన్నగారు పద్నాలుగు వేల ఐదు వందలు పెట్టారు, చూద్దాం అన్నగారు.
ఈయనలో మాయలు వేసారు తోట.
ఎవరు అబ్బాయి నువ్వు?
తేజ.
నేను తెలుసా నీకు?
ఆ.
బాలు అన్నగారు హాయ్ అన్న, గుడ్ మార్నింగ్.
గుర్తుపట్టలేదా?
గుర్తుపట్టలే. ఏనుకూడదంటే
మాయలు.
శ్రీనండి ఓకే పదహారు వేలు అని పెట్టారు, చూద్దాం అన్నగారు. సంజయ్ సంజు యాదవ్ అన్నగారు పదివేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఐదు వందల లోపు అన్నగారు. కరీముల్లా షాయిక్ అన్నగారు తేజ రేటు పద్నాలుగు వేల ఐదు వందలు పోయింది నిన్న కాక మొన్న. ఈరోజు ఎంత పెరుగు పెరిగిద్దో తగ్గిద్దో మనకు కూడా తెలియదు. షార్క్ వాళ్ళు ఎలా పోతుంది పదివేల నుంచి పన్నెండు వేల రూపాయల లోపు, క్వాలిటీ బాగుంటే dry quality colour size. Mahesh అన్న గారు హాయ్ అన్న. తరుణ్ అన్న గారు హాయ్ అన్న గారు. వెంకటేష్ అన్న గారు హాయ్ అన్న. జెండా పాట దగ్గరికి పో బ్రదర్ నువ్వు, ఖచ్చితంగా పోస్తా అన్న గారు. ఫస్ట్ పోవమంటవా? ట్రై చేస్తా, ఎందుకంటే ముందు మనం పోయినా కూడా కొంతమంది నెట్టేస్తారు పక్కకి, అందుకనే లేటుగా పోతా. వెంకటేష్ అన్న గారు టుడే పద్నాలుగు వేల రెండు వందలు పెట్టారు, చూద్దాం అన్న గారు. వెంకటేష్ అన్న గారు, జీవన్ రెడ్డి అన్న గారు, అశోక్ రెడ్డి గారు, నాగులు అన్న గారు పద్నాలుగు పద్నాలుగు వేల మూడు వందలు పెట్టారు, చూద్దామన్న. వెంకటేష్ అన్న గారు పద్నాలుగు వేల రెండు వందలు. ఆ శ్యామ్ స్వా సోమన్న సోమన్న పద్నాలుగు వేల ఒక వంద పెట్టారు, చూద్దామన్న. షార్క్ వన్ రేట్ ఎలా పోతుంది చెప్పాను కదా అన్నగారు, పదివేల నుంచి పన్నెండు వేల రూపాయల వరకు అన్నగారు. కరీముల్లా షాయిక్ అన్నగారు, మహేష్ అన్న గారు, కిరణ్ కుమార్ అన్న అంటున్నారు పదమూడు వేల పదమూడు వేల ఐదు వందలు వచ్చాడు ఈరోజు, చూద్దామన్న. వీలైతే కొంతమంది రైతులతో మాట్లాడదాం ఇప్పుడు మనం లైవ్ లో.
పది సంవత్సరాలు బట్టి కొద్దిగా.
వామ్మో, నడుద్దామంటే ఇరకపోతా. సాయి కుమార్ అన్న గారు పద్నాలుగు వేలు అని పెట్టారు. మాక్సిమం ఈరోజు మనకు వచ్చిన కామెంట్లలో పద్నాలుగు వేల ఐదు వందల పైన ఒక్కటి కూడా ఒక పట్ల పద్నాలుగు వేల లోపు అయితే కనపడుతున్నాయి అన్ని కామెంట్లు కూడా. ఈరోజు తగ్గే అవకాశాలు చూపిస్తారు అందరు కూడా మన ఛానల్లో వచ్చేటువంటి కామెంట్లు కూడా. మాక్సిమం నా అంచనా ప్రకారం పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందల నా అంచనా ప్రకారం కూడా. వెంకటేష్ అన్న గారు పద్నాలుగు వేల రెండు వందలు పెట్టారు. తేజ ఎంత అన్న అడుగుతున్నారు. ఆ మల్లపాటి శేషిరెడ్డి అన్నగారు. ఈరోజు చూద్దామన్న ఏడు గంటల ముప్పై నిమిషాలకు జెండా పాట. వెంకటేశ్వర గారు ఫైనల్లీ పద్నాలుగు రెండు వందలు అవ్వచ్చు ఈరోజు. చూద్దామన్నా ఈరోజు ఎవరు కామెంట్ అయితే రిప్లై, ఎవరిదైతే కామెంట్ రేటు కన్ఫర్మ్ అయిద్దో చూద్దాం. మళ్ళా రేపు లేదా ఈరోజు జెండా పాటలో లైవ్ లో చెప్ జెండా పాట వీడియోలో చెప్తాను ఎవరిది కరెక్ట్ ఆన్సర్ అయిందనేది. పద్నాలుగు వేల ఐదు వందలు పెట్టారు బుక్యా నాగేష్ అన్న గారు. బాలాజీ అన్న గారు హాయ్ అన్న. మహేష్ అన్న గారు పద్నాలుగు వేల ఒక్క వంద నూట యాభై పెట్టారు. బాలాజీ అన్న పద్నాలుగు వేల సారీ మహేష్ అన్న పద్నాలుగు వేల ఒక్క వంద యాభై పెట్టారు. బాలాజీ అన్న గారు పద్నాలుగు వేలు పెట్టారు. చూద్దాం అన్న గారు, రైతులతో మాట్లాడదాం. మన కామెంట్లు ఎక్కువ అవుతున్నాయి. వాయిస్ లైవ్ క్లియర్ గా ఉందా?
ఫోన్ చేసి
గోపి ఎం పద్నాలుగు ఒక్క వంద పెట్టిండు.
ఫోన్ చేసి
హాయ్ అన్న.
మళ్ళీ
Clear, thank you so much Venkatesh అన్న గారు. శ్రీను అన్నగారు పదిహేను వేలు పెట్టారు. చూద్దాం బ్రదరు, పదిహేను వేలు అయిద్దా అవదా అనేది. భాస్కర్ అన్నగారు బార్డర్ పద్నాలుగు వేల రెండు వందలు పెట్టారు. చూద్దామన్నా. ఏ ఊరు అన్న మంది? ఏ ఊరు మంది?
సీరియల్ కాంపెల్లి సీరియల్ కాంపెల్లి
సీరోలు కామేపల్లి. ఎక్కడది?
కురూరు.
కొరవి రూటా? ఆహా. ఎన్ని బ ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు మార్కెట్కి మీరు? ఎన్ని బస్తాలు తీసుకొని వచ్చారు? పది బస్తాలు. ఎలా ఉన్నాయి నా తోటలు? తోటలు ఎలా ఉన్నాయి మీకు చుట్టుపక్కల? మంచిగానే ఉన్నాయా? Okay, thank you. Voice okay, thank you so much Kiran Kumar అన్న గారు. సునీల్ చౌదరి అన్న గారు పద్నాలుగు పద్నాలుగు వేల ఒక్క వంద పెట్టారు. చూద్దామన్నా. ఇంకా కొంతమంది మాట్లాడదాం మనం. ఆల్రెడీ లాటు చూపిస్తారు మనకి కొనే వాళ్ళకి, తర్వాత జెండా పడైనాక రేటు ఫిక్స్ చేసుకుంటారు వాళ్ళు.
అన్నా నూట ముప్పై బస్తాలు బాగున్నాయి. అన్నా
బాబుల్ బాబులాల్ అన్నగారు చెప్తున్నారు పద్నాలుగు వేల రెండు వందలు అని ఈరోజు. చూద్దామన్నా. ధర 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 మోస్టర్ పి పుల్లారావు అన్న గారు పద్నాలుగు వేల రెండు వందలు అవ్వచ్చు అని చూద్దామన్న గారు. Number five please, number five number five ఒక నిమిషం లైన్లో ఉన్నాను చెప్తా నెంబర్ ఫైవ్ ఎలా ఉందనేది.
పదివేల నుంచి పదమూడు వేల ఐదు వందల లోపు నెంబర్ ఫైవ్ అండి. రాజన్న కృప రామంజీ అన్నగారు, సారీ కప్ప కప్ప రామంజీ అన్నగారు పద్నాలుగు వేల నాలుగు వందలు పెట్టారు. ఈరోజు చూద్దామన్నా. చిట్టెం నరసింహారావు అన్న గారు ఇరవై వేలు ఎంత అన్న? యాభై వేలు పైన వచ్చినాయి ఈరోజు, యాభై వేలు దాటిపోయింది ఈరోజు మార్కెట్. మార్కెట్ మొత్తం ఫుల్ ప్యాకప్, కితకితలాడిపోతుంది ఈరోజు. ఈ రోజు వచ్చిన విధంగా ఎప్పుడు ఏ రోజు నేను చూడాల మార్కెట్. ఈ రోజు ఈ సంవత్సరం మార్కెట్ సీజన్ స్టార్ట్ అయిన దగ్గర ఉండి ఈ రోజే హైయెస్ట్ మిర్చి బస్తాలు అని చెప్పుకోవచ్చు మార్కెట్ లో. తేజాలు మార్కెట్ పెరగవచ్చా తగ్గొచ్చా చెప్పండి అన్నగారు. నో ఐడియా, చెప్పలేం బ్రదరు. ఈ రోజు మాత్రం పద్నాలుగు వేల ఐదు వందల లోపే ఉండొచ్చు నా అంచనా. ఉపేంద్ర అన్నగారు హాయ్ అన్న. జయ ప్రసాదరావు అన్నగారు ఏ ఊరు ఇది? Khammam Mirchi market. R G V Gandhi గారు తేజ ఎలా ఉంది? పద్నాలుగు వేల ఐదు వందలు నిన్న కాక మొన్న, ఈ రోజు ఎంత అయిద్దో మనకు తెలియదు. ఏడు గంటల ముప్పై నిమిషాల తర్వాత జెండా పాట. అన్న ఫిబ్రవరి నెలలో రేట్లు తగ్గుతాయా? చెప్పలేం బ్రదరు. ఫిబ్రవరి ఇంక వచ్చేది ఫిబ్రవరి నెల అంటే పద్నాలుగు వేలు అయితే తగ్గదని అనుకుంటున్నాను ఫిబ్రవరిలో కూడా నా అంచనా. పద పద్నాలుగు వేలు తగ్గదని అనుకుంటున్నా. ఈ రేటుకు రైతుకు ఏం మిగలవన్నా, అది మాత్రం వాస్తవమే బ్రదరు. మనం చేయ మన వల్ల ఏమీ లేదు. ఎక్స్పోర్ట్స్ వస్తేనే రేటు వచ్చే అవకాశం అంటున్నారు కొంతమంది. అన్న మొత్తం తేజాలేనా? ఆ మొత్తం తేజాలే అన్నగారు. ఎక్కడో ఒకటి రెండు లాట్లు లావు రకాల లాట్లు ఉంటాయి. లావు లావులు లావు మిర్చి ఉంటాయి. ఒకటి ఆరు మూరలు కూడా ఉంటాయి. ఒక ఒక రెండు వందల రెండు వందల బస్తా వరకు ఆరు మూరలు కూడా ఉంటాయి ఖమ్మంలో. మ్యాక్సిమం మ్యాక్సిమం ఏసీ పెట్టొచ్చా? ఏసీలో పెట్టవచ్చా? ఏమో చెప్పలేము అన్నగారు. మళ్ళా నువ్వు చెప్పావని చెప్పి మేము ఏసీలో పెట్టుకున్నాము, మళ్ళా రేటు రాలేదని చెప్పి నన్ను అందరు కలిసి అంటారు. ఇది మీ ఇష్టం అన్నగారు. ఉపేంద్ర అన్నగారు అన్న అమెరికా సారీ ఏమైనా రేటు పెరుగుతుందా తగ్గుతుందా?
ఈ రోజు అయితే మాత్రం నిన్న కాక మొన్న పద్నాలుగు వేల ఐదు వందలు అయింది. సేమ్ ఈ రోజు కూడా పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందల వరకు అయితే ఈ రోజు అవ్వచ్చు. పద్నాలుగు వేల కంటే తగ్గదు ఈ రోజు మాత్రం. పద్నాలుగు వేల నుండి పద్నాలుగు వేల ఐదు వందల మధ్యలో అయితే ఈ రోజు కొనుగోలు అయితే అవ్వటం జరుగుతుంది అనేది నేనైతే అనుకుంటున్నాను, నా ఎక్స్పెక్టేషన్ ప్రకారము. నిన్న నిన్న గుంటూరులో పద్నాలుగు వేలు, వరంగల్లో వచ్చేసి నిన్న మార్కెట్ లేదు. నిన్న కాక మొన్న వరంగల్లో పద్నాలుగు వేలు, మన ఖమ్మంలో పద్నాలుగు వేల ఐదు వందలు నడిచింది నిన్న కాక మొన్న. దాన్ని బట్టి మనం కొంచెం ఎక్స్పెక్ట్ చేసినట్లయితే పద్నాలుగు నుంచి పద్నాలుగు ఐదు వందల మధ్యలో అయితే ఖమ్మం మార్కెట్ కూడా అవ్వచ్చు అనేది నా అంచనా. ఎంత సరుకు వచ్చింది అన్న తిరుపతి రావు అని అడుగుతున్నారు. యాభై వేల పైన వచ్చింది అన్న, యాభై నుంచి యాభై ఐదు వేల వరకు ఉండేది. యాభై వేల నుంచి యాభై ఐదు వేల బస్తా ఈరోజు మార్కెట్లో వచ్చింది.
స్టార్ట్ చేసినావన్నా?
అవును, అయిందా? సెలెక్ట్ అయిందా? ఆహా, గేట్ నెంబర్ ఎన్నో నెంబర్ అబ్బా అది? గేట్ నెంబర్ మూడు అనుకుంటా, అది మూడేనా? గేట్ నెంబర్ మూడు సైడ్ అయితే మన జెండా పాట కోసం సెలెక్ట్ అయిందంట మిర్చి అనేది. టైం ఎంత అయింది? ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు అయింది. జెండా పాట టైం అయితే అయింది. వచ్చేస్తున్నారు ఆల్రెడీ ఇంకా అన్న వాళ్ళు. గేట్ నెంబర్ వన్ అది ఈరోజు క్లోజ్ అయింది, చూపిస్తా మీకు. గేట్ నెంబర్ వన్ చూపించేసి మనం జెండా పాట దగ్గరికి వెళ్ళిపోతాం. జెండా తీస్తారు ఆల్రెడీ, అనౌన్స్మెంట్ అయింది చూడండి. ఇప్పుడు ఒక్క నిమిషంలో అనౌన్స్మెంట్ అయింది. Gate number one close, close gate. జెండా పాట దగ్గరికి వెళ్ళిపోతాం. వాళ్ళ దారిని వస్తే మనం షార్ట్ కట్ వెళ్ళిపోదాం జెండా పాట దగ్గరికి. షెడ్ నెంబర్ మూడు సైడ్ వెళ్ళిపోతుంది జెండా ఈరోజు. వి వెంకటేష్ అన్న గారు హాయ్ అన్న. ముఖ్య రాజ్ కుమార్ అన్న గారు హాయ్ అన్న గారు. తెలంగాణ న్యూస్ అండి. రేట్ ఇంక్రీజ్ ఇంక్రీజ్ అవుతుందా చెప్పలేమండి.
ఎక్కడున్నారు? ముప్పై రెండు ఒకటి.
నేనే కొత్తగా చైర్మన్ గారు మార్కెట్.
ఫోటో తెచ్చా.
<coughs>